ఈరోజు స్థానిక బీసీ భవన్లో సావిత్రిబాయి పూలే 128వ వర్ధంతి ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ బీసీ వాదం బలపడుతుందని చెప్పడానికి నిన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ అభ్యర్థుల ఖరారే తెలియజేస్తుంది. బీసీ ఉద్యమంలో సిపిఐ పార్టీ కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ ఒక్కొక్క సీటు బీసీలకు ఇవ్వడం చాలా హర్షణీయం. రానున్నది బీసీల రాజ్యమే అని చెప్పి ఈ ఒక్క పరిణామమే గుర్తొస్తుంది. తీన్మార్ మల్లన్న చేసినటువంటి బీసీల ఉద్యమం ఇంకా రోజు రోజుకు ఒట్టుడింతై ఈ భారతదేశం అంతా వ్యాపించాలని చెప్పి, తెలంగాణలో త్వరలో బీసీ ముఖ్యమంత్రి రాబోతుండని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, సావిత్రిబాయి పూలే ఆశయాలు ఏమిటంటే మహిళలను చదివించడం, ప్రతి మహిళ ఇంటిలో విద్యావంతురాలు ఉండాలని చెప్పి ఆమె ఆశించిన ఆశయాలు చాలా వరకు సాధిస్తున్నాం. ఈరోజు ప్రతి ఇంట్లో కూడా గృహిణులు పెద్ద పెద్ద ఉద్యోగాలలో, వ్యాపారాల్లో, అన్నిట్లలో ఉన్నారు. సావిత్రిబాయి పూలే ఆశయాలు చాలా వరకు రుజువవుతున్నాయి. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇళ్లలో ఆడబిడ్డల్ని పెద్ద పెద్ద చదువులు చదివిస్తున్న వారే కాబట్టి.
మన మిర్యాలగూడ నడిబొడ్డులో ఉన్నటువంటి బీసీ భవన్, జ్యోతిబా పూలే భవన్, ఆయన సతీమణి ఆవిడ బహుజన స్త్రీ విద్యకు ఆద్యురాలు శ్రీమతి సావిత్రిబాయి పూలే 1881లో జన్మించారు. 66వ ఏట చనిపోయారు. అంటే ఆ మహనీయురాలు తన 9వ ఏట వివాహం చేసుకున్నారు. 17వ ఏట మొట్టమొదటి ఉపాధ్యాయురాలుగా తాను సొంతంగా నిర్మించినటువంటి పాఠశాలలో మొట్టమొదటి ఉపాధ్యాయురాలుగా ఆవిడ పనిచేశారు. సరి అయిన భార్యని ఎంచుకునేందుకు మహాత్మా జ్యోతిరావు పూలే వాళ్ళ ఆశయాలను కన్న తండ్రి కూడా స్వాగతించలేదు. అలాంటి సందర్భంలో ఆ దంపతులు ఇద్దరిని కూడా బయటికి గెంటి వేయడం జరిగింది. ఆనాటి కాలంలో బయటికి వెళ్ళి విద్యాదానం ఎంతోమందికి ఎటువంటి ఉపయోగకరమైన కార్యక్రమాలు చేస్తున్నా కానీ ఎంతోమంది ఛాందసవాదులు ఒప్పుకునేవాళ్ళు కాదు. అలాంటి సమయంలో ఈ జంట మన భారతదేశంలో చాలా గొప్ప పేరు తీసుకొచ్చినటువంటి ఈ జంట, మహిళలకి విద్య లేకపోవటం అది చాలా కిరాతకానికి దారితీస్తుందనే ఉద్దేశంతో తమ సొంత ఖర్చులతో కూడా ఉపాధ్యాయురాలుగా ఉండి ఎంతోమందికి వివాహాలు చేయటం, బాల్య వివాహాలు కానీ ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేసి గొప్ప పేరు సంపాదించుకున్న వాళ్ళలో మన బీసీ మహానాయకులు ఈ ఇద్దరు, ఈ జంట మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే వారి 128వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ బీసీ భవన్లో మేము బీసీ నినాదంతో ముందుకు వచ్చినటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొని ఆవిడకి ఇలాంటి కార్యక్రమం మేము సంతోషంగా జరుపుకుంటున్నందుకు అది ఇక్కడికి వచ్చిన
గురించి చెప్పుకునేది ఏంటంటే వాళ్ళ ఆశయాలు వర్ధంతి సందర్భంగా ఆమె చేసిన కృషి చాలా గొప్పది. ఆడోళ్లకు, స్త్రీలకు చాలా గౌరవాన్ని కాపాడడానికి ఆమె ఎంతో ప్రయత్నం చేసింది. చదువు విషయాల్లో అయితే ఇంటికే ప్రాధాన్యత వహించే స్త్రీలను ఈరోజు బయటికి తీసుకొచ్చి ఆమె అందరికీ తెలియజెప్పి ఈరోజు ఈ రకంగా జనాల్లో స్త్రీలు తిరుగుతుర్రు అంటే ఆమె యొక్క కృషి, ఆమె ధైర్యం, ఆమె తెలివితేటల వలన. అదే కాకుండా చాలామంది అనాథలకు కూడా పెళ్ళిళ్ళు చేయడం కూడా చేసింది. చాలా త్యాగాలు చేసింది. కాబట్టి ఆ గొప్ప మూర్తి గురించి మనం తలుసుకొని ఈ సందర్భంగా మనం ఈరోజు ఈ జోహార్లు తెలుపుకుంటూ.
వర్ధంతి సందర్భంగా బీసీ నాయకులందరూ కూడా నివాళులర్పించి ఆమె యొక్క ఆశయాల్ని కొనసాగించే విధంగా ఉండాలని చెప్పి బీసీ నాయకులందరూ అందరం కూడా కోరుకుంటా ఉన్నాం.
ఈరోజు బీసీ సంఘం ఏమంటున్నామంటే, వచ్చింది ఈ రాష్ట్రంలో అన్ని ఉద్యమాలు అయిపోయినాయి. తొలిదశ ఉద్యమం అయిపోయింది, మలిదశ ఉద్యమం అయిపోయింది, స్వరాష్ట్ర ఉద్యమం అయిపోయింది. ఈ రాష్ట్రం కూడా తెచ్చుకున్నాం అందరం కలిసి. మిగిలి ఉన్న ఉద్యమం ఒకే ఒక ఉద్యమం, అది బడుగు బలహీన వర్గాల ఉద్యమం, బహుజన ఉద్యమం. ఏం చెప్పాలంటే బీసీల ఉద్యమం ఉంది. ఈ రాష్ట్రంలో బీసీలు ముఖ్యమంత్రిగా ఎదగాలి, ఈ రాష్ట్రంలో ఎమ్మెల్యేలుగా ఎమ్మెల్సీలుగా బీసీలు ఉండాలి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో 60% 70% మనమే ఉన్నాం. కానీ మన రిజర్వేషన్లు బిచ్చగాని లెక్క ఇంటి ముందు పోతే అమ్మ తల్లి బిచ్చాన్ దేహి అన్నట్టు 20% ఇస్తాం మేము, 30% ఇస్తాం. మీరు చేయండి భయ్, మా జనాభా మాది, ఓట్లు మాయి, మేము కాయ కష్టం చేసి రెక్కలు ముక్కలు చేసుకొని పంటలు పండించుకొని వ్యాపారాలు చేసుకొని ఉద్యోగాలు చేసుకొని మీరు మాకు ఇచ్చేది ఏందయ్యా? కాబట్టి ఆ స్ఫూర్తితోటి బడుగు బలహీన వర్గాలంతా ఏకం కావాలి.
ఈరోజు సావిత్రిబాయి పూలే 128వ వర్ధంతి సందర్భంగా మిర్యాలగూడలో మహాత్మా జ్యోతిరావు పూలే భవన్లో బీసీ జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. గతంలో సావిత్రిబాయి పూలే పోరాడవలసిన సిద్ధాంతం ఏమొచ్చిందంటే స్త్రీ అందరికి కూడా సమాన విద్య, బాల్య వివాహాల్ని అరికట్టడం. ఎందుకంటే బాల్య వివాహాలు చేసుకున్నటువంటి స్త్రీలు వారి జీవితంలో అనేక విధంగా అన్ని కోల్పోతున్నారని చెప్పేసి, స్త్రీలు విద్యతోటే చైతన్యం అవుతారని చెప్పేసి ఆ రోజు భారతదేశ మొట్టమొదటి మహిళా ప్రధాన ఉపాధ్యాయురాలుగా ఉండి ఎంతోమందికి విద్యను అందించి ఇలా మహిళా శక్తిగా నిలిచినటువంటి మన సావిత్రిబాయి పూలేని ఈరోజు మన బీసీ భవన్లో వర్ధంతి జరుపుకోవడం కూడా చాలా శుభసూచకం అని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే వర్ధంతి జయంతులు జరుపుకోవడానికి మన విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పేసి గతంలో కూడా మనం ఫైట్ చేసినాం. విగ్రహం ఇప్పటి వరకు కూడా మనకి సావిత్రిబాయి పూలే విగ్రహం మిర్యాలగూడలో లేకపోవడం కూడా చాలా దురదృష్టకరం. ఎందుకంటే బీసీలు అన్ని రంగాల్లో ముందుండాలని చెప్తున్నటువంటి కొన్ని రాజకీయ పార్టీల నాయకులు ఈరోజు సావిత్రిబాయి విగ్రహం పెడతానికి మీకు ఎందుకు ఏం అడ్డంకి వస్తుందని చెప్పేసి కూడా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఎందుకంటే బీసీలు అన్ని రంగాల్లో ముందుండాలని చెప్తున్నారు, పైకి మాత్రమే అది. ఎందుకంటే బీసీలను అణిచివేసే శక్తులు కూడా కొంతమంది శక్తులు పనిచేస్తూ ఉన్నాయి. ఆ శక్తులకు విరుద్ధంగా కూడా మనం అందరం కూడా ఒకటి ముందుకు పోయి మన అందరూ కలిసికట్టిగా ఉండి మన హక్కులు సాధించుకునే దిశగా మనందరూ కూడా బీసీలు ముందుకు పోవాలి. ఎందుకంటే కలిసి మన బీసీలకు ఈరోజు భారతదేశంలోనే అత్యధికంగా జనాభా ఉన్నది మన బీసీలు. అత్యధికంగా ఈ తెలంగాణలో కానీ ఈ మిర్యాలగూడలో కానీ అత్యధికంగా జనాభా ఉన్నది మన బీసీలు. ఈరోజు బీసీలు కేవలం ఓటు చేసి యంత్రాలుగా మాత్రమే మిగిలిపోతూ ఉన్నారు. ఎందుకంటే ఎన్ని రోజులున్నా కూడా అగ్రవర్ణాలు కుర్చీలో కూర్చోబెట్టుకునే వరకే బీసీలు అవసరమవుతున్నారు. కుర్చీలో కూర్చున్న తర్వాత బీసీలను పక్కకు నెట్టేస్తున్నారు. కాబట్టి బీసీలందరూ కూడా సంఘటితంగా ముందుకు పోవాలి. మన హక్కుల కోసం మనం కొట్లాడాలి. రాజ్యాంగంలో మనకు రావాల్సినటువంటి హక్కుల కోసం మనం కొట్లాడాలి. ఈరోజు 42% రాజకీయ రిజర్వేషన్లు ఇస్తా అంటున్నారు. 42% రాజకీయ రిజర్వేషన్ ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. అలాగే చట్టసభలలో కూడా మాకు ప్రాతినిధ్యం కావాల్సిందే. ఎందుకంటే కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో బీసీలు అధిక సంఖ్యలో ఉన్నారు. ఆ అధిక సంఖ్యలో ఉన్నటువంటి నియోజకవర్గాలని బీసీలకి బీసీ రిజర్వేషన్కి కేటాయిస్తే మీ బీసీలను కూడా అందరం కూడా అసెంబ్లీలో ముందుండి మా హక్కుల కోసం కొట్లాడి మా జాతుల కోసం కొట్లాడే అవకాశం ఉంటుంది. కాబట్టి మాకు చట్టసభలో కూడా రిజర్వేషన్ ఇవ్వాలి. అలాగే రేపు జరగబోయేటి సర్పంచ్ ఎన్నికల్లో జనరల్ స్థానాల్లో కూడా బీసీలు పోటీ చేయాలి. వాళ్ళు దాని పోటీ చేసే బీసీలందరికీ కూడా బీసీ సంఘాలుగా మేము అందరం కూడా వారికి మద్దతుగా ఉంటాం. కాబట్టి బీసీలందరిగా ముందుకొచ్చి మన చైతన్యం, ఎందుకంటే మన చైతన్యం వస్తేనే మనం ఈరోజు సమాజంలో బతికే శక్తి ఉంది. లేకపోతే అడుగు అడుగున అణిచివేతలు చూస్తూ ఉన్నాం. ఈరోజు గతంతో పోల్చుకుంటే ఈసారి ఈ ప్రభుత్వంలో బీసీల అణిచివేత చాలా ఎక్కువగా జరుగుతుంది. కాబట్టి బీసీలందరూ సంఘటితంగా ఉంటే ఎవ్వరూ ఏం చేయలేరు. కాబట్టి బీసీలందరూ కూడా జేఏసీగా ఫామ్ అవుతున్నాం. ఇంకా ఎందుకంటే రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ స్థాయి, మండల స్థాయి, బూత్ స్థాయి వరకు కూడా బీసీ కమిటీలు వేయాలి. అట్లా వేసిన రోజే మన చైతన్యం కోసం మనం ఫైట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు ఈ సమావేశం నిర్వహించిన బీసీ జేఏసీ నాయకులందరూ.
ఈరోజు బీసీ జేఏసీ పిలుపు మేరకు వచ్చిన అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత వర్ధిల్లాలి.